మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి కీర్తన 40లో దేవా నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది అని చెప్పి దావీదు మరి రాసిన కీర్తన అండి. అలాగనే మరి ఈ నీ ధర్మశాస్త్రం అంతా కూడా దేవా మరి నా అంతర్యంలో ఉన్నది, నీ చిత్తము నెరవేర్చుట మరి నాకెంతో మరి సంతోషము అని అంటున్నారు. అని దానికి సంబంధించి నీ ధర్మశాస్త్రం అంతా నా హృదయంలో ఉంది దేవా అని చెప్పేసి చెబుతూ ఉన్నారనమాట. నాకు కూడా మరి దేవా ఎప్పుడు కూడా మరి ఏదన్నా వాక్యం తెలియాలంటే ఇటు అట ఎక్కడ ఏంటి ఏ గ్రంథం ఎన్నో పేజీ ఎన్నో వర్స్ అది ఏంటి అనేది గుర్తుంచుకోకుండా దేవా అది హృదయంలో పెట్టేసేయ్ అని చెప్పేసేసి ఎన్నోసార్లు అనుకుంటుంటా. ఇప్పుడు మన ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉంటూ ఉంటుందండి. ఈ రిఫ్రిజిరేటర్లో మనం పెడతాము, అవి తీసుకొని స్టవ్ మీద వండుతాము. వండేసి మరి వండటానికి టైం పడుతూ ఉంటుంది. మరి అవన్నీ కూడా మళ్ళీ వంటకం తయారైన తర్వాత మళ్ళీ గిన్నెలు కడగాలి. అట్లాగనే మరి ఆ తయారైందంతా కూడా అందరికీ పెడుతూ ఉంటాం, అవునా? మరి తర్వాత కనిపిస్తూ ఉంటుంది గిన్నెలు అవన్నీ కడుగుతూ ఉన్నప్పుడు, అబ్బా ఈ కొంచెం సేపు ఈ ప్లేట్లో ఆ తినేదానికోసం ఎంత శ్రమన అనని ఎంతమందికి అనిపిస్తుంది చెప్పండి. అది ఒక్కరికి వండుకున్నా అవి ఆ గిన్నెలు అవి అంతే, అంటే అన్నీ సమకూరుతుంటాయి. అట్లాగనే అది 10 మందికి ఇంకా ఎక్కువ సమకూరుతూ ఉంటాయి. వీటన్నిటిని బట్టి అబ్బా ఈ 10 నిమిషాల కోసమా అని చెప్పేసేసి మనం కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటాం, ఈరోజు నేను వండను పదండి బయటికి పోయి తినొద్దాం అని చెప్పేసి వెళ్తాం. అక్కడ తింటూ ఉంటే కొన్నిసార్లు ఈ వార్తల్లో ఏమని వస్తున్నాయి అంటే, అబ్బబ్బబ్బబ్బబ్బా మురిగిపోయినవి, ముక్కినవి, అసలు ఆ నూనె కానీ అందులో కలిపేవి కానీ అందులో వాడిన మాంసం కానీ లేకపోతే ఇంకేమైనా పదార్థాలను చూస్తుంటే అవి కల్తీ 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 అనేది మనకు తెలుస్తుంది, అవునా? కాబట్టి ఎందుకబ్బా అని చెప్పేసేసి మళ్ళీ ఇంట్లోనే వండుదామంటే ఇంట్లో ఈ వండి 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 తీరా చూస్తుంది ఆ ప్లేట్లోకి వెళ్ళేది, ఆ ప్లేట్లో నుంచి లోపలికి వెళ్ళి ఆ కాసేపు అయిన తర్వాత అమ్మా మళ్ళీ ఏముంది తినటానికి అని చెప్పేసి పిల్లలు అడుగుతూ ఉంటే ఒక్కొక్కసారి ఆ వీడియోలు చాలా గమ్మత్తుగా వీడియోలు చూస్తూ ఉన్నప్పుడు మరలా ఏంట్రా ఇప్పుడే కదరా తిన్నావు అని అంటే, అమ్మ ఆకలేస్తుంది అని అంటే మరలానా వండటం అని చెప్పేసి ఇలా తల బాదుకుంటూ ఉన్నారు. అలాగనే మరి మనం కూడా మరి నాకు ఒక్కొక్కసారి అంటే అనిపిస్తుంది, ఈ తినే ఈ నోరు, ఈ చేతులు, వీటి పని కూడా లేకుండా దేవా ఇప్పుడు ఈ రిఫ్రిజిరేటర్ లాగా ఈ కడుపు దగ్గర కనుక ఒక నువ్వు ఓపెన్ కనుక పెట్టుంటే అసలు అందులో ఇట్లా ఇసిరేసేవాళ్ళం కదా అని చేసేసి అనిపిస్తూ ఉంటుందండి. అవునా? నేను మామూలుగా గమ్మత్తుగా అంటున్నాను, కానీ దేవుడు చూడండి ప్రతి అవయవానికి మరి ప్రత్యేకమైన పనినిచ్చారు. అలాగే అన్ని అవయవాలు కూడా సమకూడి మరి పనిచేస్తూ ఉంటాయి. అలాగే ప్రత్యేకంగా ఈ హృదయం అనేది చూడండి, నీ ధర్మశాస్త్రం అంతా నా హృదయంలో ఉంచుకున్నానయ్యా, అవి మరి నీ చిత్తమును నెరవేర్చుకోవటం మరి అది నాకు ఎంత సంతోషము అని చెప్పి దావీదు అన్నారు. అవునా? మరి వాక్యం వెతుక్కునేటప్పుడల్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. ఇప్పుడు ఈ రిఫ్రిజిరేటర్లోంచి తీసుకొని అవి కట్ చేసి అవి ప్రిపేర్ చేసుకొని అంతసేపు వండి ప్లేట్లో పెట్టి తిన్న తర్వాత ఈ కడుక్కోవటం దీనికి అన్వయించుకుంటే కనుక పాత గ్రంథం ఉంది చూడండి, అవన్నీ అంతే కదండి. తీసుకోవటం, శ్రమ, వండటము, ఇవంతా కూడా చేసి మళ్ళా కడిగి పెట్టడం, అంత శ్రమ లేకుండా దేవా ఈ హృదయం అనేదాన్ని మరి చక్కగా నీ ధర్మశాస్త్రం అనే మరి ఆ రెండు అంశాలు ప్రభు మనకిచ్చేసారు. ఏంటంటే ఈ రెండు అంశాలు చేస్తే కనుక అసలు అంత పని ఉండదు. అంటే ఏంటంటే నేను చెప్పినట్లుగా కడుపులో మనము రిఫ్రిజిరేటర్ లాగా డోర్ ఓపెన్ చేసి అట్లా వేసినట్టుగా హృదయానికి కూడా ఒక డోర్ ఉంటే కనుక ఈ రెండు విషయాలు ఉంటే చాలన్నమాట. ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు గారు నీ ప్రియమైన నీ ప్రభువుని పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణమైన శక్తితోటి మరి నువ్వు ప్రేమించు, అలాగనే నీ యొక్క పొరుగువానిని మరి నీ వలనే ప్రేమించు అని చెప్పేసి రెండు ఆజ్ఞలు ఇచ్చేశారు. అవునా? కాబట్టి మరి ఆ పాత గ్రంథం అంతా కూడా దేవా అదంతా కూడా ఈ ఈ అంటే ఇప్పుడు ఇంతసేపు ఈ వంట ఇంతసేపు ఇంత చేసి ఇంత చేసి ఇంత చేసి మరి ఆ తర్వాతకి వచ్చింది ఆ ప్లేట్లో అంతే ఇంతే కదా, ఇంత తినటానికి ఇంత అనని అనుకోకుండా మరి మనకు కొత్త గ్రంథం అనేది మరి మన పరలోకపు తండ్రి తన కుమారుడి ద్వారా అంటే ఆయన యొక్క మరి లోకపులోనికి ఆయన యొక్క ప్రవేశము, ఆయన యొక్క ప్రదర్శన అంటే ఆయన శిలువ, దాని వలన మరి ఆ పాత గ్రంథము అనే ఆ యొక్క దాని యందు ఆ పడిన శ్రమ కానీ ఆ విధానములు కానీ అవి అన్నీ కూడా మరి అవన్నీ కూడా పాతగిల్ల చేసేస్తాను, మరల కూడా మరి మీ అందరికీ కూడా హృదయంలో మరి అది నిలిచిపోయేటట్టుగా నేను ఉంచేస్తాను అని చెప్పేసిన ఒక వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుందండి 8లో. ఏమనంటే అందులో నేను క్రొత్త నిబంధన చేయుదును, అది నేను అప్పుడు ఐగుప్తు దేశంలో వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారి చెయ్యి పట్టుకొని దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఎందుకంటే వారితో నేను చేసినా కూడా వారు నా నిబంధనలో నిలవలేదు, కాబట్టి నేను వారిని అలక్ష్యం చేశాను అని మరి దేవాతి దేవుడు చెబుతూ, తర్వాత మరి నేను చేయబోవు నిబంధన ఏదనగా వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు అని చెప్పేసి మనకు అది కన్ఫర్మేషన్గా దేవుడు ఇచ్చేస్తున్నారు. అంటే ప్రభువు చెబుతున్నారు. సో ఇది ఎప్పుడు వస్తుంది దేవా అని ఎంతమంది అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇప్పుడు మనం అలా తింటాము, ప్లేట్లు అమ్మ మరి అక్కో ఎవరో ఇంట్లో సహాయం చేసి గిన్నెలని కడిగేసి అలా కూర్చోగానే మరలా అమ్మ మరలా ఏముంది అని చెప్పేసి ఎవరన్నా వస్తే ఎలా విసుక్కుంటాం, అలాగనే ఉంటుంది. మనము చేసే ఏ పొరపాట్లలో కూడా అంటే మనము కానీ మన కుటుంబం కానీ మన చుట్టూ వాళ్ళు కానీ ఎవరన్నా ఇదిగో ఇప్పుడే కదా నీకు నేను పెట్టాను కదా అని అనుకునే లోపు మరల కూడా వచ్చి ఆకలి అవుతున్నట్టుగా మన ఆకలి అండి అది లోకపులో ఈ శరీరపరమైన ఆకలి అది కాసేపే, ఇదిగో అని తృప్తి పడతామా, అది మరల కూడా మనల్ని ఆకలిలోనికి మరల కూడా అంటే అంత త్వరగా మర్చిపోతాం అన్నమాట. అలాగనే ఈ ధర్మ విధులన్నీ ఆ పాత గ్రంథంలో ఉన్నవన్నీ కూడా అలా మనకు ఇదిగో అని చెప్పి మనం అనుకుంటూ అవి చేద్దాము అని అనుకుంటే లోపు మరల ఇంకా సేపట్లో మరల కూడా ఏంటబ్బా నేను ఇప్పుడు దాకా చేసింది అన్నట్టుగా వస్తుంది అనమాట, వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు ప్రభు క్రీస్తు ప్రభువునందు ఆ పరలోకపు తండ్రి మనకిచ్చిన ధన్యత ఏంటంటే ఇంకా మనం ఆ ప్రయాస అవసరం లేదు. గలతీలో రాసిన మరి ఆ 5లో చక్కగా ఈ ఆత్మ ఫలములు అనేవి వీటిని గనక మనము జ్ఞాపకం అని అంటే వాటిల్లో మనము వాటిల్లో నెగ్గి ప్రవీణం అయి ఉంటే గనక అంటే ఇంక ధర్మశాస్త్రంతో పని లేదు అని అనేది అక్కడ కన్క్లూజన్ ఇచ్చేసారు. అవునా? కాబట్టి మరి ఈ క్రొత్తది నేను ఇస్తున్నప్పుడు ఇప్పుడు మరల పాతది అనేది ఉందనుకోండి, ఏమైపోతూ ఉంటామంటే దీనికా దానికా దీనికా దానికా అని చెప్పి మరల కూడా సంశయం పడుతూ ఉంటామని ఆయన మనకు ఈ వాగ్దానంలో ఏమని చెప్తున్నారంటే, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుడు చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉందంట. అంటే చూడండి, అది అదృశ్యం చెయ్యయ్యా దేవా అని నేను అడుగుతానండి. ఎందుకంటే నాకు ఈ రెండు సింపుల్గా ఈ రెండు అంటే ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ఈ రెండిట్లో ధర్మశాస్త్రం అంతా కూడా 5 గ్రంథాల్లో వివరించిన సమస్తము కూడా దాగి ఉంది అని అంటూ ఉన్నప్పుడు మరి దేవా వాటిల్లో ఉన్న ఇప్పుడు ఆదికాండము, తర్వాత ఈ ఖండాలు ఉన్నాయి కదండి, మరి నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, వీటన్నిటిలో ఇచ్చినవి కూడా అన్నీ కూడా ఎన్ని చెప్పలేనన్ని మరి ఆ మాటలన్నీ గుర్తుంచుకోవాలంటే చాలా కష్టం కదా. కాబట్టి మరి అందులో ఉన్నవన్నీ కూడా దేవా మనం కూడా చూడండి ఏదన్నా అంటే దానిలో ఉన్న ఆ పరమార్థం అంటారు, అంటే ఆ కన్క్లూషన్ ఏంటి దేవా అని చెప్పేసి. ఇప్పుడు ఒక ఏదన్నా నవల మనం తెచ్చుకోవాలంటే అంటే లైబ్రరీకి వెళ్ళామనుకోండి, లైబ్రరీలో చూడండి ఇప్పుడు పుస్తకం పేరు, అది దాని ఇక్కడ పిక్చర్ కానీ ఏదన్నా ఉంటూ ఉంటుంది. అట్లాగనే వెనక వైపు మరి దాని కన్క్లూజన్ అంటే కన్క్లూజన్ కాదు, దాని గురించి బ్రీఫ్గా ఇస్తూ ఉంటారు. అట్లాగనే లోపల ఆథర్ అనేది రాసి ఉంటుంది. వెనక ముందు ఈ లైబ్రరీకి వెళ్ళి పుస్తకం తీసుకోవాలనుకుంటే బుక్ తీసుకొని ముందు దాని హెడ్డింగ్ అంటే ఆ నవల దేని గురించి అనేది చూస్తాం. ఆ తర్వాత అక్కడ దాని యొక్క పిక్చర్ ఉంటుంది, అది చూస్తాము. మరి ఒక్కోసారి పిక్చర్ లేకపోయినా ఆ హెడ్డింగ్ దాని వెనక ఏంటి అనేది చూచి అంటే గబగబ గబ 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 ఒక చిన్న పేరాలో ఏమిటి అనేది క్లుప్తంగా చివరి వరకు ఉంటుందన్నమాట. ఉండేటప్పటికి ఓ ఇదే అని చెప్పేసేసి మొత్తము ఈ పుస్తకం అంతా కూడా ఇదిగో ఇక్కడ చదివేసేసుకొని బాగుంది, సరే ఇంకా డీటెయిల్గా చదువుదాం అని చెప్పేసేసి ఆ నవల తెచ్చుకొని మరి చదువుతుంటాం. మా అక్క అయితే ఎన్ని పుస్తకాలంటే నేను ఆ సైకిల్ వేసుకొని పోయి ఎక్కడికో పోయి 4-5 పుస్తకాలు తీసుకొని వచ్చి ఇస్తే మరలా తెల్లారికి మరలా ఇదిగో అయిపోయింది మళ్ళీ తీసుకురా రజ్జి అని చెప్పేసి ఇస్తూ ఉంటే ఎట్లా చదివావక్క అని అప్పుడు ఒక ప్రశ్న నాకు ఉండేదన్నమాట. అట్లాగనే మరి మనము కూడా ఇప్పుడు ఇన్ని ఈ ఖండాలు ఉన్నాయి, 5, వీటన్నిటి అర్థం కూడా దేవా నీ కుమారుడి యొక్క సాక్షాత్కారంలో ఇచ్చేసావా. దాంట్లో కూడా ఆయన చెప్పిన రెండు ఆ రెండు విధులు, ఆ ఆజ్ఞలు గనక మేము పాటిస్తే అన్నీ పాటించినట్లుగా ఎట్లిచ్చేసావు దేవా, ఎంతటి జ్ఞానాన్ని దాంట్లో ఉంచావు దేవా అని చెప్పేసి మరి మనం చాలా సంతోషించాల్సిన పనండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఈజీ కదా, అంటే అని పోనీ ఈజీ అని అనుకోవటానికి మరల కూడా అవన్నీ కూడా ఇందులో రావాలంటే పొరుగువాడిని ప్రేమించటంలో ప్రభువుని ప్రేమించడం అది సరే, ఈ పొరుగువాడిని ప్రేమించడం అనేది ఒక ప్రశ్నార్థకంగా వచ్చి నిలబడుతూ ఉంటుంది. అప్పుడల్లా ప్రతిసారి కూడా అందులోని మనము మననం చేసుకుంటూ మరి ఎప్పుడు కూడా పొరుగువాడిని మన వల్లనే ప్రేమించుకోవటానికి మరి అది మనకు సహాయముగా ఉంటూ ఉంటుందండి. అవునా? మరి ప్రభు ఒకవేళ ఈ క్రొత్త గ్రంథం అనేది, అంటే ఈ క్రొత్త నిబంధన అనేది దేవుడు మన మనస్సుల్లో ఉంచేస్తే అది రావాలని అందరం కూడా మరి ప్రార్థించుకుందామండి. ఎందుకంటే అది ఇచ్చిన తర్వాత ఇంకా ఎవరము కూడా ఎవరితోటి ఇంక ఇదిగో ఈయనే ప్రభువు అని చెప్పుకునే పనే లేదంట. అంటే మన హృదయములే మారిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ హృదయం మారటం అనేది ఏమన్నా మామూలు విషయమా అండి? ఈ క్షణంలో ఇదిగో అని అనుకుంటూ మళ్ళీ ఇంకొక విషయం ఏదో కుళ్ళు వస్తుంది, కుతంత్రం వస్తుంది, అసూయ వస్తుంటుంది, ఇంకోటి వస్తుంటుంది, లోభం వస్తుంటుంది, ఇంకోటి వస్తుంది, ఆశ వస్తూ ఉంటుంది. అబ్బా పడిపోవటానికి ఒక్క క్షణంలో అయ్యో దేవా, నీ యొక్క నీ చిత్తం నెరవేరుద్దామని అనుకున్నా దేవా, ఇంతలోకి ఏదో అయ్యిందయ్యా అని చెప్పేసేసి ఎట్లెట్లా పడిపోయాను, అట్లెట్లా పడిపోయానని ఆ సంగతుల్లో పడిపోతూ మనం ఒక్కోసారి మరల కూడా ఎట్లా పడిపోయాము అని చెప్పేసేసి ప్రశ్నించుకుంటూ ఉంటాం కదండి. ఆ ప్రశ్నే లేకుండా మరి మనకు రూపాంతరంలోనికి మారే సమయం రావాలని అందరం కూడా మరి కోరుకుందాము. నూతన హృదయము, నూతనమైన ఆ గ్రంథముగా మనమే మారిపోవటానికి దేవుడిచ్చిన కృప మరి మనల్ని త్వరలో ఆవరించి మరి అందులో మనం అందరం కూడా రూపాంతరం చెందాలని కోరుకుందాము. మరి హృదయం అనేది చూడండి, ధమనులు, సిరలు ఈ రెండిటిని కూడా సమముగా ఎప్పుడు అంటే ఈ మన నడక, మన జీవితము, మన ప్రాణము, మన ఊపిరి, మనము బ్రతికి ఉన్నాము అంటానికి హృదయం ఏ విధంగా 72 సార్లు నిమిషానికి కొట్టుకుంటూ మనల్ని నిలుపుతూ ప్రాణముతో ఉన్నాము అని మనల్ని సజీవంగా ఉంచుతుందో దాంట్లో రెండిట్లో అంటే ఈ రెండు ధమనులు సిరల పని ఎంత చక్కగా చేస్తున్నాయో చూడండి. అంటే మంచి చెడును రెండు ఏ విధముగా కూడా బేరీజు వేసుకోకుండా రెండిట్లో తేడా ఏం లేదు అనేది ఆ రక్తము శుద్ధి చేస్తూ మనందరినీ కూడా మరలా ధమనులు నింపుతూ, చెడు అనేది అసలు అందులో ఇదిగో చెడు ఉంది అనేది హృదయము పోనీ అలిసిపోవటం లేకపోతే ఏమీ లేకుండా, విసుక్కోవటం లేకుండా, ఎంత చక్కగా మనల్ని శుద్ధి చేసేసి మరల కూడా అంటే క్రమంలో నడిపించుతుందో, అలాగనే మనమందరం కూడా నూతన మరి ఆ నిబంధనలు అందులో రూపాంతరం చెందినప్పుడు, మన హృదయము నూతనముగా దేవుడు మార్చినప్పుడు, మనం అసలు ఈ మంచి చెడు గురించి లేకపోతే ఇదిగో ఎట్లా అనేది అనే ప్రశ్నే లేకుండా మనము మరి ఆ ప్రభువుని ప్రేమించుచు ఒకరిని ఒకరు అందరం కూడా ప్రేమలో మరి నిత్య జీవములో మనం అందరం కూడా మరి నిలుస్తాం కదా. అది ఊహించుకోవటానికి ఎంతో మధురంగా, ఎంతో మరి ఆనందంగా, ఎంతో మరి అది ఆహ్లాదకరంగా ఉంది కదండి. అవునా? మరి ప్రభు చెప్పినట్లు మరి మనము ధర్మశాస్త్రం అంతా కూడా పొరుగువానిని నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుటలోనే ఉంది. కాబట్టి ఇంకా మరి అందులోనే మనం మరి పోరాడదాం. కానీ మరి కోరుకొనుచు, ఎందుకంటే నూతన హృదయం వచ్చే వరకు ఆ పాత నిబంధన అంతా కూడా పాతగిలి చేసేసి కొత్తగా మనల్ని రూపాంతరంలోనికి మార్చే వరకు కూడా మనకున్న పోరాటం ఏమిటంటే మనము మన వలె ఇతరులను అంటే మన పొరుగువానిని ప్రేమించుటయే అనేది. కాబట్టి మరి దేవుడు మరి మనందరినీ కూడా త్వరలో ఆ రూపాంతరంలోనికి మార్చునుగాక అని ప్రియముగా కోరుకొనుచు, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, అంతవరకు మరి సెలవు తీసుకొనుచు ప్రేమతో మీ రజిత.